పోలియో అంతం దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులు వేస్తున్నాయి. ఇందులో భాగంగా ఏపీ వ్యాప్తంగా ఇవాళ పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహిస్తున్నారు. 5 ఏళ్లలోపు చిన్నారులకు పోలియో చుక్కలు వేసేందుకు వైద్యారోగ్య శాఖ అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే అంగన్వాడీ సిబ్బంది, ఆశా కార్యకర్తలకు శిక్షణ అందించారు. ఇవాళ్టి నుంచి 3 రోజుల పాటు చిన్నారులందరికీ చుక్కలు వేసేలా ప్రణాళిక సిద్ధం చేశారు. రాష్ట్రంలో 5 ఏళ్లలోపు చిన్నారులు 54 లక్షల మంది ఉన్నారు. వీరి కోసం 61 లక్షల డోసులు సిద్ధం చేసి జిల్లాలకు పంపించారు. రాష్ట్ర వ్యాప్తంగా 38,267 బూతులలో పల్స్ పోలియో ప్రత్యేక శిబిరాలు నిర్వహించబోతున్నారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, విమానాశ్రయాలు, వాణిజ్య సముదాయాలు, పర్యాటక ప్రదేశాల్లోని పిల్లలకు పోలియో చుక్కలు వేసేలా బూతులు ఏర్పాటు చేశారు. ఇవాళ పోలియో చుక్కలు వేయించుకోని పిల్లలకు రేపు, ఎల్లుండి ఇంటింటికి వెళ్లి వేసేలా బృందాలు సిద్ధం చేశారు.